ఈ మధ్య మీరు ఊళ్ళో లేరట, ఎక్కడికి వెళ్ళారు?
మనసు బాగోలేక కొన్నాళ్ళ పాటు అలా అలా తిరిగి వచ్చాను. మీ ట్యూషన్స్ బాగా సాగుతున్నాయా?
బ్రతకడానికి లోటు లేకుండా ఏవో ఉన్నాయిలేండి. అమ్మగారు బాగున్నారా?
చిత్ర గురించి కబురేమైనా తెలిసిందా?
6 సంవత్సరాల నుంచి మీరే మాట అడుగుతూనే ఉన్నారు. నేను లేదు లేదు అని చెబుతూనే ఉన్నాను. ఒక విధంగా ఈ లేదు అని చెప్పడానికి నాకైనా ఈ మధ్య కాస్త విసుగు కలుగుతుందేమో గాని మీరు మాత్రం పట్టు వదల్ని విక్రమార్కుల్లా అలా పోరాడుతూనే ఉన్నారు.
సుమిత్ర గారు, ఆ మనిషిని నేను మర్చిపోలేకుండా ఉన్నాను. అనుక్షణం నా గుండెల్లో కదలాడుతూనే ఉంటుంది. తాను ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవటానికి కారణం నా చేతకానితనం. అది గుర్తుకొచ్చినప్పుడల్లా నా మనసు కృంగిపోతూ ఉంటుంది. నేను చచ్చిపోయేలోగా ఒక్క అవకాశం, చిత్ర జీవితాన్ని సరిదిద్దగలిగే ఇంకొక అవకాశం కలిగించమని ఆ భగవంతుణ్ణి ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను.
ఆ దేవుడు మీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాడు.
ఆ ఆశతోనే బ్రతుకుతున్నాను సుమిత్ర గారు.
చిరుదీపం వెలిగింది, చిరునవ్వై పలికింది, సిరిమల్లెల ఘుమఘుమలో నా వలపే పండింది. ఆహా! హలో మిస్టర్ ప్రభాకర్, నీ కోసం వారం రోజుల నుంచి వీధి వీధి గాలించొస్తున్నాను తెలుసా?
ఎందుకు?
ఎందుక? ఇందుకు.
ఏమిటివి
కథలు, నా కలం కురిపించిన కవితలు, నా హృది వర్షించిన గేయాలు, ఇవి నువ్వు చదవాలి, చదివి ఇవ్వాలి నీ అమూల్య అభిప్రాయం.
చూడు మిస్టర్ కబీర్, చాలా కాలంగా నువ్వు ఇలా కథలని కవితలని గేయాలని రాస్తున్నావు కదా, ఏనాడైనా అవి నీకెంత కూడు పెట్టినాయా? శుభ్రంగా ఏదైనా ఉద్యోగం చూసుకుని లక్షణంగా సుమిత్రను పెళ్లి చేసుకుని హాయిగా ఉండకూడదు?
ఉద్యోగమా? <laughs> అది మన ఒంటికి పడదు. You see mister Prabhakar, ఏదో ఒక రోజు నేను పెద్ద రచయితనైపోతాను, రెండు చేతులు ఆర్జిస్తాను, అప్పుడు సుమిత్రను పెళ్లి చేసుకుంటాను.
అప్పటికి మీ ఇద్దరు ముసలాళ్ళు అవుతారు.
నా కవితలనే శంకిస్తున్నావు.
నీ కర్మ.
ఏమిటి చుక్కెదురు? సుమిత్ర.
ఆగు! ఎక్కడికి?
అదేమిటి సుమిత్ర అలా అడుగుతావు? లోపలికి.
ఈ టైంలో రావద్దని ఎన్నిసార్లు చెప్పాను. నువ్వెంత బంధువైనా అతి చనువు పనికిరాదు. వెళ్ళు.
ఇక్కడ చుక్కెదురే.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ సుమిత్ర అని ఒక ఆవిడ ఉండాలి.
అవును ఇదేనండి. సుమిత్ర, సుమిత్ర, నీకోసం ఎవరు వచ్చారు చూడు.
వస్తున్నా. ఎవరు? ఎవరండి మీరు? మాట్లాడరేమిటి? పిల్లాడిని ప్రైవేట్లో చేర్పించడానికైతే రేపు ఉదయం రండి మాట్లాడుకుందాం. మీరెవరూ కనిపించడం లేదు, కాస్త అలా వెలుతుర్లోకి రండి.
Good evening Prabhu.
Good evening doctor.
మీ అమ్మగారికి జబ్బుగా ఉంది, నీకు తెలీదా? చూడు ప్రభు, నీ భార్య నీకు దూరమైంది, అందుకు నువ్వు బాధపడడం సహజమే. కానీ పోయిన భార్య కోసం బాధపడుతూ ఉన్న తల్లిని పోగొట్టుకోవడం ఏ కొడుకు చేయకూడని పని. వస్తాను.
అమ్మా, నేనమ్మా నీ ప్రభునొచ్చానమ్మా. నేను నీ బిడ్డని, నన్ను క్షమించమ్మా.
చూడు బాబు, ఈ మందులు జాగ్రత్తగా టైం ప్రకారం వాడితే నీ జబ్బు వారం రోజుల్లో నయమైపోతుంది. ఈ చీటీ కౌంటర్లో చూపించు, మందులు ఇస్తారు.
అలాగే బాబు.
వెళ్ళండి.
వద్దన్నా లాక్కొచ్చావు పెద్ద డాక్టరు పెద్ద డాక్టరు అని. ఈ కుర్రవాడు నీకన్నా చిన్నవాళ్లా ఉన్నాడు, సరిగ్గా చూస్తాడంటావా?
అయ్యో, ఆయన ఫారెన్ రిటర్న్ డాక్టర్ అమ్మా. ఈ ఊరు మొత్తానికి ఆయనే పెద్ద డాక్టర్. పద పద.
నోరు తెరవండమ్మా, నాలుగు చాపండి, కొంచెం అటు తిరగండి, గాలి పీల్చి వదలండి.
డాక్టర్ కుర్రవాడైనా బాగానే పరీక్ష చేస్తున్నాడు. అబ్బాయ్, నీకు పెళ్ళయిందా?
అయిందండి.
సరేలే, కాలేదేమో. మా ఊళ్ళో వెలగావారమ్మాయికి నీకు ముడి పెడదాం అనుకున్నాను. అమ్మా నాన్న ఉన్నారా?
ఉన్నారండి.
పిల్లలెంతమంది?
నేను ఒక్కనే వాళ్ళకి.
వాళ్ళ కాదయ్యా, నీకు.
ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
చాలా సంతోషం. మీ అమ్మా నాన్న అదృష్టవంతులు. ఒక మనవడు ఒక మనవరాలు ఉన్నారు. ఇదిగో నాకు ఉన్నాడు సుపుత్రుడు. ఏం లాభం?
డాక్టర్ దగ్గర ఏమిటమ్మని చేదస్తాం.
<laughs> It's all right mister Prabhakar, ఈ చీటీ కౌంటర్లో చూపించండి, మందులు ఇస్తారు.
చూడు బాబు,
ఏమండి
ఈ మందులు కావాలి.
అమ్మా, ఎవరో మందుల కోసం వచ్చారు.
ఇదిగో వస్తున్నా.
చిత్ర, చిత్ర, నువ్వెక్కడున్నావా? ఇన్నాళ్ళు ఏమైపోయావు? ఎక్కడున్నావు?
ఎస్, మీకేం కావాలి?
6 ఏళ్లగా నీ కోసం ప్రపంచం అంతా గాలించాను, కానీ ఎక్కడా కనిపించలేదు.
సిస్టర్, ఆ బ్రహ్మాయి సెల్ఫ్ ఆక్సైడ్ 1.5 రేషియోలో కలపండి. ఎస్, మీకేం కావాలో చెప్పండి, నాకు అవతల చాలా పనులున్నాయి.
ఆ దేవుడి చిత్ర అలా మాట్లాడుతావు. నీ కోసం నేను ఎంత బాధపడ్డానో తెలుసా? అమ్మకి జబ్బు చేసింది, ఇక్కడే హాస్పిటల్లో ఉంది.
సిస్టర్, ఆ 4వ వార్డులో పేషెంట్ చూసి రావాలి. ఇక్కడ ఎవరు వచ్చారు, ఆయనకేం కావాలో చూసి పంపించండి. Excuse me.
చిత్ర గురించి తెలీదు తెలీదు అంటూ ఇంతకాలం చెబుతున్న నేను తెలుసు అని చెప్పడానికి అవకాశం వచ్చిన వెంటనే మీతో చెబుదాం అనుకున్నాను. కానీ చిత్ర నా నోరు మూసింది. మీతో తన గురించి చెబితే మళ్ళీ ఈ ఊరు విడిచి వెళ్ళిపోతానని బెదిరించింది. అందుకే చెప్పలేకపోయాను. నన్ను క్షమించండి.
ఇప్పుడు చిత్ర ఎక్కడుంది?
ఇదే వీధిలో 5వ నంబర్ ఇల్లు. ఆ కుర్రాడితో ఒంటరిగా కాలం గడుపుతోంది.
Twinkle, twinkle, little star, how I wonder what you are. Twinkle, twinkle, little star, how I wonder.
ఎవరండి? ఎవరండి మీరు? ఎవరు కావాలి?
మీ అమ్మగారు ఉన్నారా బాబు?
లోపల ఉన్నారు, పిలుస్తాం, కూర్చోండి. అమ్మా, నీకోసం ఎవరో వచ్చారు, తొందరగా రా.
ఏమిట్రా? ఎవరు? లోపలికి రండి.
అమ్మా, ఎవరమ్మా అయినా?
మీ నాన్న బాబు.
నాన్నగారా? నాన్న, నాన్న, నాన్న.
బాబు, బాబు,
బాబు, ఆయన మీ నాన్న కాదు, మీ నాన్నగారి ఫ్రెండ్.
నాన్నగారు ఫ్రెండా? నాన్నగారు ఫ్రెండ్ అయితే నాకు ఫ్రెండే. Hello friend, how are you?
సరే సరే, నువ్వు చదువుకో.
బాబు,
లోపలికి రండి.
ఎంత మారిపోయావు చిత్ర. ఒకనాడు నా మెడ చుట్టూ చేతులు పెనవేసుకుని మీరు లేందే నేను బ్రతకలేనండి అంటూ ఏడ్చిన నా చిత్రమేనా నువ్వు?
ఆ చిత్ర ఆనాడే చచ్చిపోయింది. సరే, ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు? మిమ్మల్ని మళ్ళీ చూస్తాననుకోలేదు.
ఏ, నేను కూడా ఆనాడే చచ్చాననుకున్నావా?
కాదు, నా ఎదుట పడి మీ మొహం చూపించి మాట్లాడగలిగే ధైర్యం లేదనుకున్నాను.
నీ ఎదట పట్టానికే భయపడేంత పెద్ద తప్పు చేశానని నేను అనుకోవటం లేదు.
చేసిన తప్పు చిన్నదా పెద్దదా అని తెలుసుకునే హక్కు తప్పు చేసిన వాళ్ళకుండదు. ఆ తప్పు వల్ల బాధపడ్డ వాళ్ళకే ఉంటుంది.
నా తప్పు వల్ల బాధపడింది నువ్వేగా. నువ్వే చెప్పరాదు నాదెంత పెద్ద తప్పు.
గతకాలపు గోతులు తోకుని ఏం బాగుంటావులండి, మానని గాయాల్ని మళ్లీ రేపుకోవడం తప్పితే.
నీకు తగిలిన గాయాలు మానిపోయాయేమో కానీ నా గుండెల్లో నువ్వు దించిన గుణపాలింకా అలాగే ఉన్నాయి.
అమ్మ ఏదో అన్నదని అన్నీ నువ్వే అనుకుని పంతం పట్టి గోరంతలు కొండంతలు చేసుకుని మనసు రాయి చేసుకుని నా కళ్ళల్లో ఇంత దుమ్ము కొట్టి వెళ్ళిపోయావు. కట్టుకున్న మొగుడుగా కాకపోయినా ఒకప్పుడు నువ్వంటే ప్రాణం ఇచ్చిన మనిషిగానైనా గుర్తులేకపోయానా? ఒక్క ఉత్తరముక్క కూడా నోచుకోలేకపోయాను. ఏం చిత్ర, నిన్ను ప్రేమించి అంత దుర్మార్గుణ్ణయ్యానా?
జరిగిపోయిన వాటి గురించి సంజాయిషీలు చెప్పుకునే అవసరం నాకు లేదు. అయినా మీరెవరని నేను సంజాయిషి చెప్పుకోవాలి? పూతా పిందెతో 3 పువ్వులు 6 కాయలుగా ఉండాల్సిన వయసులో ఓడిపోయి వాడిపోయి ఒంటరిగా నిలబడ్డ చెట్టు నేను. ఇక నాతో మీకు పనేమిటి? ఈ ఊరు వదిలినప్పుడే నాకు మీకు నా అనుబంధం తెగిపోయింది.
అలా అని నేను అనుకోవటం లేదు. నీ ఒడిలో పెరుగుతున్న ఆ ప్రాణి నా రక్తంలో రక్తం. కన్న కొడుకుతో కాదని చెప్పినా నీ కొడుక్కి నేనే తండ్రినని నీ అంతరాత్మకు తెలుసు. ఈ రోజు కాకపోయినా రేపైనా ఈ నిజం వాడికి తెలియకపోదు. నా కొడుకు నా దగ్గరికి రాకపోడు. వాణ్ణి వదలలే నువ్వు రాకపోవు.
వాడిని అడ్డం పెట్టుకుని మళ్ళీ నాలో ఆశలు రేపి మీ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారేమో. మీ ఇచ్చకాలకి ముచ్చటపడి మంచం వాల్చి ఆహ్వానించి చిత్ర చచ్చిపోయిందని ఇందాకే చెప్పాను. మీకు నాకు మధ్య ఈ జీవితానికి మిగిలినవి రెండే మాటలు. ఒకటి, వాడికి తండ్రి మీరేనని ఎట్టి పరిస్థితుల్లో తెలియనివ్వకూడదు. రెండు, ఇంకెప్పుడు ఇంటికి రావడానికి ప్రయత్నించకూడదు. వాడు నేను బ్రతికుండాలంటే ఈ రెండు మాటలు జీవితాంతం మీరు మర్చిపోకూడదు. మా బ్రతుకు మమ్మల్ని బ్రతకనివ్వండి, మీరు వెళ్ళండి.
ఇదే నా నీ నిర్ణయం?
మూడో మాట లేదని ఇందాకే చెప్పాను.
హలో ఫ్రెండ్, వెళ్ళిపోతున్నారా?
అవునానా, వెళ్ళిపోతున్నాను.
మళ్ళీ మా ఇంటికి ఎప్పుడొస్తారు ఫ్రెండ్?
నన్ను మళ్ళీ రమ్మంటున్నావా బాబు?
అవును ఫ్రెండ్, మీరు మళ్ళీ మా ఇంటికి రావాలి.
వస్తాను బాబు, తప్పకుండా వస్తాను. ఆ దేవుడు దయతలిచి ఈ దేవత కరుణిస్తే ఏదో ఒక రోజున తప్పకుండా వస్తాను బాబు. బాబు, ఈ డబ్బు తీసుకుని ఏమైనా కొనుక్కో.
అమ్మో వద్దు ఫ్రెండ్, పరాయి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుంటే మా అమ్మ కొడుతుంది.
ఏ, మీ అమ్మంటే నీకు భయమేనా?
ఏ, మీ అమ్మంటే నీకు మాత్రం భయం లేదా?
అదెందుకు అడుగుతోలే బాబు, మా అమ్మంటే నాకు భయమే. నీలాగే నేను తల్లి చాటు బిడ్డనే. వస్తానన్నా.
ఫ్రెండ్, మీరు ఎప్పుడైనా అమెరికా వెళ్తారా?
ఎందుకు నాన్న?
అమెరికాలో మా నాన్నగారు ఉన్నారు ఫ్రెండ్. ఆయన ఇంతవరకు నేను చూడలేదు ఫ్రెండ్. కనిపిస్తే రమ్మని చెప్పాలి. ఆయన చూడాలని నాకు చాలా ఆశగా ఉంది ఫ్రెండ్.
అలాగే నాన్న, తప్పకుండా చెప్తాను. తండ్రి చాలా తప్పకుండా పుట్టేవరా కొడక.
ఏమిటి ఫ్రెండ్, మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదు బాబా, మాట్లాడటానికి మనుషులున్నా చాలా కాలంగా నాలో నేనే మాట్లాడుకుంటున్నాను. వస్తాను నాన్న. టాటా.
Tata friend. ADB 6160.